ప్రత్యేక గ్రీవెన్స్లో ఉన్న అర్జీలను వెంటనే పరిష్కరించాలని అదనపు collector సంధ్యారాణి అన్నారు.
జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా collector డాక్టర్ సత్య శారద ఆదేశాల మేరకు శనివారం రోజున దివ్యాంగులకు మరియు వయోవృద్ధులకు ప్రత్యేక ప్రజావాణి నిర్వహించారు. ఈ గ్రీవెన్స్లో అడిషనల్ collector సంధ్యారాణి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి మధురిమ పాల్గొని దివ్యాంగుల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ గ్రీవెన్స్కు దివ్యాంగులు, వృద్ధులు జిల్లా నలుమూలల నుండి వివిధ రకాల సమస్యలపై దరఖాస్తులు సమర్పించారు. ఈ ప్రజావాణిలో మొత్తం దరఖాస్తులు పదిహేను రాగా అందులో ఐదు అర్జీలు ఉపాధి కల్పన శాఖకు సంబంధించినవి, మూడు డిఆర్డీఓ, మూడు సంక్షేమ శాఖ, రెండు పోలీస్ శాఖ, ఒకటి ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ, ఒకటి జీడబ్ల్యూఎంసీకి సంబంధించినవి ఉన్నాయి. వాటిని ఆయా శాఖలకు ఎండార్స్ చేస్తూ త్వరితగతిన పరిష్కరించాలని అడిషనల్ collector ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, సిబ్బంది, వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారు.